నమస్తే మిత్రులారా, welcome to morning news with Janam T V Shankar. శనార్తి తెలంగాణ పేపర్లో ఈరోజు మార్నింగ్ న్యూస్ మనం చదువుదాం. దీనికి సంబంధించి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించినటువంటి వార్త ప్రధానంగా తీసుకున్నారు. ఈ పొంగులే ఏం రాసిరో చూద్దాం. పొంగులేటిని కట్టడి చేయడం ఎలా? పువ్వాడ తాతా మధు రేగా ఆయనను నియంత్రించగలరా? బీఆర్ఎస్ అధిష్టానంలో అంతర్మదనం. ఉమ్మడి ఖమ్మంలో తిరుగులేని నేతగా ఎదిగిన సీనన్న, బలీయమైన క్యాడర్, బలమైన నాయకుడిగా గుర్తింపు. అందుకే పొంగులేటి అనుచరులు ఆయన క్యాడర్ను టార్గెట్ చేస్తున్న బారస. సీ సీనన్న చరిష్మాను తగ్గించే మార్గాలపై బీఆర్ఎస్ అన్వేషణ. ఉమ్మడి ఖమ్మం జిల్లాపై పట్టు పెంచుకోవడం ఎలా అని తర్జన భర్జనలో టీఆర్ఎస్. ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డిని చూడొచ్చు మనం. పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీలో పోవడం వల్ల ఆయనను ఎట్లా నియంత్రించాలని చెప్పేసి టీఆర్ఎస్ కంకణం కట్టుకుంది. ఇక చూడండి, మాజీ ఎంపీ కాంగ్ అనే కాంగ్రెస్ నేత పొంగులేటి శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్ అధిష్టానానికి కొరకరాని కొయ్యగా తయారయ్యారు. ఈయన ఉమ్మడి ఖమ్మం జిల్లాలో బలమైన నాయకుడిగా ఎదిగిండు. కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత బి అక్కడ టీఆర్ఎస్ గ్రాఫు అంటే బీఆర్ఎస్ గ్రాఫ్ పడిపోయి కాంగ్రెస్ గ్రాఫ్ పెద్దగా ఎదిగింది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో బలమైన నాయకుడిగా తయారయ్యిండు. కాబట్టి దానికి సంబంధించినటువంటి రాష్ట్ర మంత్రి పువ్వాడ అజయ్ కుమార్, ఎంపీ నామా నాగేశ్వరరావు, తర్వాత అక్కడ ఇంకా ఎమ్మెల్సీ తాతా మధు, పినపాక ఎమ్మెల్యే రేగా కాంతారావు వీళ్ళకు అప్పచెప్పిండట. మొత్తం మీద ఆయన మీద ఎట్లయినా ఇబ్బంది పెట్టుర్రి పొంగులేటి సీని మీద అని చెప్పి. అయితే దాంట్లో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం అంటే శ్రీనివాసరెడ్డి కాంట్రాక్టర్లకు సంబంధించి నూట యాభై కోట్ల బిల్లులు ఆపేసిర్రు ఆయన ఇబ్బంది పెట్టాలని. అట్లాగే వాళ్ళ అనుచరుల మీద సొసైటీలో అశ్వాపురం సొసైటీలో జరిగినటువంటి గొడవలను ఆసరాగా చేసుకొని బ్రహ్మయ్య అనే వ్యక్తి మీద, అంటే ఆయన అనుచరుడు శ్రీనివాసరెడ్డి అనుచరుడు, తర్వాత ఇంకా సీనన్న ముఖ్య అనుచరుడు మువ్వ విజయ్ బాబు, తర్వాత ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు, కోరం కనకయ్య, పిడమర్తి రవి, ఇట్లాంటి శ్రీనివాసరెడ్డి అనుచరులను కేసుల పాలు చేసి ఇబ్బందులు పెట్టిన ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తున్నది. ఇలాంటి ఇబ్బందులకు గురి చేయడం ద్వారా కాంగ్రెస్ ప్రతిష్ట కావచ్చు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రతిష్ట కావచ్చు దిగజారి బీఆర్ఎస్ ఎక్కువ స్థానాలు గెలవాలనే ఆలోచనలో ఉన్నట్టు ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డి దూకుడుకు మూ కళ్ళెం వేసేలా ప్రయత్నాలు బీఆర్ఎస్ ప్రభుత్వం గట్టిగానే చేస్తుంది. దీనికి పైనుంచి అంటే టీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఉన్నత స్థాయిలోనే కేసీఆర్ నుంచెల్లే ఇండికేషన్స్ ఉన్నట్టు తెలుస్తుంది.